Now your army mela అంటే ఇవాళ మేమైతే ఇక్కడ ఆర్మీ వాళ్ళకి మేళా జరుగుతుంది. సివిల్ వాళ్ళు కూడా చూసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ 3 డేస్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట ఇవాళ నుంచి. ఇది ఫస్ట్ డే అయితే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు అయితే ఇక్కడ మేళా జరుగుతుందన్నమాట. ఈ మేళా అంటే ఏంటని అనుకుంటున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆర్మీలో యుద్ధం చేసేవి అనమాట. అంటే యుద్ధంలో మనం గన్నులు పేలుస్తాం కదా, అవి అనమాట. ఒక్కొక్క యూనిట్కి ఒక్కొక్క రెజిమెంట్కి అయితే ఇక్కడ అన్ని గాడీలు పెట్టారు. సో వాళ్ళ యూనిట్కి వచ్చేసి ఒక్కొక్కటి తీసుకొని వచ్చేసి ఇక్కడ పెడతారనమాట. ఇవి రన్లో ఉండే అయితే కాదండి, ఎందుకంటే రన్లో ఉన్నాయి అయితే ఇట్లా ఫైర్ చేసినప్పటికీ మనకి ప్రాబ్లమ్స్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఏవైతే యూజ్ చేయరో అవి శాంపుల్కి ఇక్కడ తీసుకొచ్చేసి రియల్గా తీసుకొచ్చి ఇక్కడ పెడతారనమాట. మనకి అంటే వాళ్ళు ఎన్ని కిలోమీటర్స్ నుంచి ఏది బుల్లెట్ వేస్తారో, ఏది ఎక్కడ మనకు అటాక్ చేయగలమో, అది ఎలా చేయాలి అనేది ఇక్కడ వాళ్ళే ప్రతి ఒక్క గాడికి ప్రతి ఒక్క యూనిట్ వాళ్ళు ఉండేసి అక్కడ మనకి వివరించి చెప్తారనమాట. అంటే మనం ఎలా గన్ను అంటే ఎంత దూరంలో ఎన్ని కిలోమీటర్స్ దానికి పవర్ ఎక్కువ ఉంటుంది, ఎలా షూట్ చేస్తారు అనేది మనకి మొత్తం చెప్తారనమాట. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి ఏఏడి యూనిట్ రెజిమెంట్ అనమాట. సో ఇదైతే అంటే ఈ యూనిట్ చాలా బెస్ట్ అనుకోవచ్చు అనమాట. అంటే ఈ రెజిమెంట్ అనమాట. ఈ రెజిమెంట్ సింబల్ వచ్చేసి ఇది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే. సో ఈ రెజిమెంట్ అయితే ఎక్కడున్నా సరే పర్మనెంట్గా ఒకే ప్లేస్లో ఉంటుందన్నమాట. 3 ఇయర్స్కి ఒకసారి ఆర్మీలో ప్రతి ఒక్కరికి పోస్టింగ్ అనేది ఉంటుంది. కానీ ఈ ఏడీ వాళ్ళకి అయితే మాత్రం పర్మనెంట్ ప్లేస్ అనేది 2-3 ప్లేసెస్ అయితే ఉంటాయన్నమాట రిటైర్డ్ అయ్యే టైంలోపు. సో ఈ రెజిమెంట్ అర్థమవుతుంది. సో అలా మొత్తం అంతా వీడియో అయితే తీసేసి వచ్చామన్నమాట. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఈ గ్రౌండ్ చూస్తారా, కానీ ఇవాళ అయితే కొంచెం ఎండగా ఉందన్నమాట. సో ఇక్కడ మనకి చూసారు కదా, ఇవి కట్టారు కదా తాళ్ళు, అవి మన లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. అక్కడ మొత్తం అన్నీ అంటే గాడీలు ఒక్కొక్క రెజిమెంట్ పెట్టారు కదా, అవన్నీ మొత్తం మనము అంటే చాలా పెద్ద గ్రౌండ్ కదా, సో అవన్నీ మనము వీడియో తీసుకోవడానికి అయితే ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే not allowed, ఇంకా బయట నుంచి మాత్రం వీడియోస్ తీయాలి. సో ఇక్కడైతే ఇవన్నీ వాళ్ళు అంటే యూజ్ చేసినవి అన్నమాట ఇవన్నీ. అంటే మనకి దీని గురించి వివరించి చెప్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం అంతా నేనైతే గాడి పైకి ఎక్కాను అనమాట. ఎక్కేసి మొత్తం అంతా వీడియో తీసాను. అలాగే ఇక్కడ స్కూల్ పిల్లలు కూడా నాతో పాటు, అంటే అన్ని స్కూళ్ళు వాళ్ళు వచ్చారు కదా, ఫుల్ అసలు పిల్లలు పెద్దవాళ్ళు ఎంతమంది వచ్చారు. మెయిన్ అయితే ఇదేనండి, చిన్న గాడి. అక్కడ ఒక చిన్న కెమెరా ఉంటుంది. ఆ కెమెరాలో నుంచి సుమారుగా అంటే ఒక దూరం కూడా మనం అందులో నుంచి ఆ చిన్న అద్దం కెమెరా లాగా ఉంటుంది, అందులో చూసుకొని ఎవరు వస్తున్నారో చూసుకొని అలా షూట్ చేసే అవకాశం ఆ గాడిలో ఉందన్నమాట. సో ఇక్కడ రోబో డాగ్ అయితే ఇక్కడ వాక్ చేస్తుంది చూసారా. ఇక్కడ బాగా ఫేమస్ ఏంటంటే ఇదే.
సో ఈ విధంగా అంతా యుద్ధం చేసేటప్పుడైతే ఎంత కష్టం అనిపిస్తుందో చూసారా? బుల్లెట్స్, ఆ యుద్ధము అవన్నీ చూస్తుంటే ఇప్పటికీ భయంగా ఉంటుంది. ఎందుకంటే ఆర్మీ వాళ్ళకి ఎంత కష్టమో అది చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. చాలా కష్టం అండి. కానీ అలాగని కష్టము ఉంది, సుఖము ఉంది అని చెప్పాలంటే రెండు ఈక్వల్గానే ఉంటుందన్నమాట. జై హింద్.
उसके पीछे है लाइट स्ट्राइक व्हीकल, जिसे दुर्गम स्थानों में रेकी करने के लिए इस्तेमाल किया जाता है। उसके पीछे है vehicle mounted infantry mortar system. ये एक आधुनिक रक्षा उपकरण है। इस सिस्टम में 81 mm मोर्टार फायर किया जा सकता है। ये वाहन बुलेट प्रूफ है और सैनिकों की सुरक्षा को प्राथमिकता देता है। उसके पीछे है आर्मर्ड लाइट स्पेशलिस्ट व्हीकल।